హిమాలయ పర్వతాల మధ్యలో ఉన్న స్వర్గధామం ఉత్తరాఖండ్. దీనిని దేవభూమి అని కూడా పిలుస్తారు. ఇక్కడ ఒక్కసారిగా వరద ముంచెత్తింది. అంత సడన్గా ఉత్తరాఖండ్కు వరద ఎలా వచ్చింది? అందుకు కారణాలు ఏంటి? ఇది ప్రకృతి వైపరీత్యమా, మానవ తప్పిదమా? ఇవన్నీ తెలుసుకోవాలంటే ఈ వీడియో చూసేయండి. ఉత్తరాఖండ్లో కేదార్నాథ్, బద్రీనాథ్, యమునోత్రి, గంగోత్రి లాంటి పవిత్ర ప్రదేశాలు, పర్వతాల మధ్య దేవాలయాలు ఉన్న కారణంగా దేవభూమి అని పిలుస్తారు. ఇక్కడ ఆకస్మిక వరద రావడానికి ఉన్న కారణాల్లో మొదటిది cloud burst. ఉత్తరాఖండ్లోని ఖీర్గంగా, ధారాలి, గంగోత్రి మార్గం ప్రాంతంలో cloud burst జరిగింది అని భావిస్తున్నారు. పది నుండి ముప్పై కిలోమీటర్ల లోపు ఉండే చిన్న ప్రాంతంలో భారీ మేఘాలు ఏర్పడడం వల్ల ఒక గంటలో వంద మిల్లీమీటర్ల కంటే ఎక్కువ వర్షం పడుతుంది. దీనినే cloud burst అంటారు. ఈ భారీ వర్షం వల్ల వర్షపు నీటితో పాటు కొండలపై మట్టి కరిగి రాళ్లతో కలిసి జల ప్రళయంగా మారడం జరిగింది. మరి క్లౌడ్ బస్ట్కి కారణం అయినంత భారీ మేఘాలు ఎలా ఏర్పడ్డాయి? ఇది అర్థం కావాలంటే హిమాలయ ప్రాంత వాతావరణం తెలియాలి. హిమాలయ ప్రాంతంలో ఎత్తైన పర్వతాలుంటాయి. పర్వతాలపై మంచు ఉంటుంది. అక్కడ వాతావరణం చల్లని గాలితో ఉంటుంది. సాధారణంగా సూర్యుని వల్ల కింద భూమి వేడెక్కుతుంది. దీంతో కింది గాలి వేడెక్కి అందులో తేమ పెరిగి తేలికగా అయి పైకి వెళ్తుంది. వేడిగా తేమతో ఉన్న గాలి పైకి వెళ్ళాక పైన ఉండే చల్లని గాలితో కలుస్తుంది. అప్పుడు గాలిలో ఉన్న తేమ చల్లబడి మేఘాలు ఏర్పడతాయి. ఈ మేఘాలు చాలా వేగంగా భారమైన మేఘాలుగా మారతాయి. ఒక్కసారిగా భారీ వర్షం ఒక చిన్న ప్రాంతంలో కురుస్తుంది. ఇలా cloud burst జరుగుతుంది. వర్షాలకు సంబంధించిన పరిశోధనలు చేసే ఇండియన్ మెట్రలాజికల్ డిపార్ట్మెంట్ ఈ వరదలు cloud burst వల్ల కాకపోవచ్చు అని భావిస్తున్నారు. ఐఎండి ప్రకారం cloud burst అంత భారీ వర్షం సంభవించలేదు. కానీ కురిసిన వర్షంతో పాటు గ్లేసియర్ కొలాప్స్ కూడా జరగడం ఒక కారణం అయి ఉండవచ్చు అని అంటున్నారు. గ్లేసియర్స్ అంటే పర్వత ప్రాంతాల్లో ఉండే నీరు చాలా సంవత్సరాలుగా గట్టిపడి మంచు రూపంలో ఉంటుంది. గ్లేసియర్ కరిగి అకస్మాత్తుగా విరిగిపడి మట్టితో రాళ్లతో కలిసి దిగువ వైపుకు జారిపోతుంది. దీన్ని గ్లేసియర్ కొలాప్స్ అంటారు. దీంతో ఫ్లాష్ ఫ్లడ్స్ వస్తాయి. ఇలాంటి గ్లేసియర్స్ హిమాలయాల్లో చాలా ఉన్నాయి. మరి ఈ గ్లేసియర్ కొలాప్స్ ఎందుకు జరుగుతాయి అనేది ఇప్పుడు చెప్తాను. మన అవసరాల కోసం వాడే వాహనాలు, ఫ్యాక్టరీల నుండి విడుదల చేసే పొగలో కార్బన్ డైఆక్సైడ్ ఎక్కువగా ఉంటుంది. దీనివల్ల భూమి ఎక్కువగా వేడెక్కి గ్లోబల్ వార్మింగ్ జరిగి గ్లేసియర్స్, హిమాలయాల మంచు కరిగిపోతుంది. గ్లేసియర్స్ కరిగిపోవడం వల్ల నదులలో నీటి పరిమాణం పెరగడం, గాలిలో తేమ పెరగడం జరుగుతుంది. దీనివల్ల క్లౌడ్ బరస్ట్లు జరుగుతున్నాయి.
ఈ గ్లోబల్ వార్మింగే గ్లేసియర్ కొలాప్స్ జరగడానికి, ఆకస్మిక వరదలకు కూడా కారణమవుతోంది. ఈ వరద నీటిలో మట్టితో పాటు రాళ్ళు కూడా కొట్టుకొని వస్తాయి. సాధారణంగా దృఢంగా ఉండే కొండల నుండి అంత సులభంగా మట్టి కరగడం, కొండ చర్యలు విరిగిపడి రాళ్ళు కొట్టుకురావడం ఎందుకు జరుగుతుంది అనే డౌట్ మీకు వచ్చింటుంది. దీనికి కారణం హిమాలయాల భౌగోళిక స్వభావం. హిమాలయాలు నవీన ముడత పర్వతాలు. హిమాలయాలను రాజస్థాన్లోని ఆరావళి పర్వతాలతో పోల్చి చూసినప్పుడు ఆరావళి పర్వతాలు మూడు వందల ఇరవై కోట్ల సంవత్సరాల క్రితం ఏర్పడ్డాయి. ఇవి ప్రాచీన ముడత పర్వతాలు. కానీ హిమాలయాలు ఐదు కోట్ల సంవత్సరాల క్రితం ఏర్పడ్డాయి. కాబట్టి ఇవి నవీన ముడత పర్వతాలు. సో భౌగోళికంగా స్థిరంగా ఉండవు. భారీ వర్షాలు వచ్చినప్పుడు మట్టి తడిచి కొండ చర్యలు విరిగిపడతాయి. ఇవి నదుల్లో పడి నీటితో పాటు కొట్టుకు వస్తాయి. ఇది వరద ఉధృతి ఇంకా ఎక్కువ పెరగడానికి కారణమవుతుంది. మట్టి రాళ్లతో కలిసిన వరదలు రావడం వల్ల పెద్ద పెద్ద భవనాలు సైతం కూలిపోతాయి. ఇది వరకు ఐదు నుండి పది సంవత్సరాలకు ఒకసారి ఇలాంటి సంఘటనలు జరిగేవి. కానీ ఇప్పుడు ప్రతి సంవత్సరం ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయి. దీనికి కారణం మానవ తప్పిదాలు. అవి ఏంటి అంటే, హిమాలయ ప్రాంతాల్లో టూరిజం పెరిగింది. అందుకు అధికంగా కొండల్లో హోటల్స్ని, ఇళ్లను నిర్మించారు. కొండ ప్రాంతాల్లో రోడ్లు వేశారు. వీటి కోసం చెట్లు నరికేశారు. అడవులు తగ్గిపోయాయి. దీనివల్ల గ్లోబల్ వార్మింగ్ పెరిగింది. నేలకి మట్టిని పట్టి ఉంచే సామర్థ్యం కూడా తగ్గింది. భారీ వర్షం వచ్చినప్పుడు నీటితో పాటు కొండ ప్రాంతాల నుండి మట్టి, రాళ్ళు తోసుకుంటూ వరదలా దూసుకొచ్చింది. అది ఒకేసారి అన్నింటినీ ముంచేసింది. ఒక్క మాటలో చెప్పాలంటే cloud burst and glacier కొలాప్స్కి కారణం వాతావరణం మార్పు. వాతావరణం మార్పుకు కారణం మానవ తప్పిదం. అది ఎలాగంటే, వరదలకు తక్షణ కారణం ఏదైనా కావచ్చు, కానీ అలాంటి పరిస్థితులు రావడానికి మనిషి అవసరాలకు మించి ప్రకృతిని దుర్వినియోగం చేయడం, ప్రకృతిని నాశనం చేయడం అనేది మానవ తప్పిదమే. నా ఎక్స్ప్లెనేషన్ నచ్చితే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అండ్ కాన్సెప్ట్ ఉండే వీడియోలు మన ఛానల్లో ఉంటాయి. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్లోకి welcome.